మహాశ్రేష్టం. అందుకనే పార్థివలింగం పూజకు మహా విలువైనది. దేవతలలో మహేశ్వరుడు, నదులలో గంగానది, మంత్రాలలో ఓంకార మంత్రము, మనుష్యులలో వేదాధ్యాయన తత్పరుడు, నగరములలో కాశీనగరము, వ్రతములలో శివరాత్రి వ్రతము, దేవీమూర్తులలో శైవ శక్తి వలె లింగాలలో పార్థివలింగం మహాశ్రేష్టం. పార్థివలింగ పూజలో పంచసూత్ర విధానాన్ని గురించి విచారించిన అక్కరనే లేదు. పార్థివలింగం అఖండముగా ఉండాలి, రెండు భాగాలు అతకనే రాదు. అనగా పానుపట్టము, లింగము రెండు ఒకే పదార్థముతో ఉండాలి. అవి ఏవి అనగా ఒకటి రత్నము, రెండు బంగారము, మూడు పాదరసము, నాలుగు స్ఫటికము, ఐదు పుష్యరాగము, ఆరు మట్టి. వీటితో చేసిన అన్నీ చరలింగాలే. అనగా ఇందాక చెప్పినట్టుగా పైన చెప్పిన ఆరు పదార్థములతో పానుపట్ట సహితముగా చేసిన లింగములు చరలింగములు అనబడుతున్నాయి. అవి అఖండంగా ఉండాలి, అనగా రెండు ఒకే విధముగా ఉండాలి. ఇది పార్థివలింగ మహత్యం. సుమా మునులారా, ఇంతవరకు శివపూజ యొక్క వైదిక విధానాన్ని సవిస్తారంగా వివరించినాను కదా. శివానుగ్రహాన్ని కోరే సర్వమానవులు శివుణ్ణి ఎలా స్తుతించాలో తెలుసుకుందాం. ఇంతటితో పార్థివ శివలింగ పూజా విధానము, పార్థివలింగ మహత్యము అనే ఘట్టం పరిసమాప్తి. రేపటి వీడియోలో శివుణ్ణి ఎలా స్తుతించాలో, ఎలా స్తుతించారో తెలుసుకుందాం. హరి ఓం తత్సతు.
దయచేసి నా ఛానల్కు సభ్యత్వాన్ని పొందండి.